ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మీ గృహంలో ఒకవేళ ప్రతికూల శక్తులు ఉన్నాయి అని చెప్పేసి కనుక మీకు అనిపిస్తే holi రోజున అంటే పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఈ విధంగా చేయండి నాన్న. చాలా సింపుల్ పరిహారం. ఒక చెంబు నిండా రాగి చెంబు కావచ్చు, ఆ చెంబు నిండా గంగాజలం, గంగాజలం అంటే మామూలు జలమే, వాటర్, దాని నిండా తీసుకొని దేవుడి దగ్గర పెట్టి అందులో ఒక తులసి దళం అనేది వేయండి. తులసి దళము అనేది అందులో వేసి, అలాగే అంతకు ముందు రోజున మీరు కాముడిని కాలుస్తారు కదా ఆ హోళికా దహనం అప్పుడు, అది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయం ఆ భస్మం కూడా కొంచెం తీసుకుని రండి. ఆ భస్మాన్ని కూడా కొంచెం అందులో కలపండి. కలిపి ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేయండి. పరిసర ప్రాంతం మొత్తం కూడా, ఇండ్లు చుట్టూ మొత్తం కూడా సంప్రోక్షణ చేస్తే నెగిటివ్ ఏమైనా ఉంటే పోతుంది నాన్న. వాస్తవంగా కంటికి కనబడకుని ఆరా అంటారు, కంటికి కనబడదు, అటువంటి నెగిటివ్ మొత్తం కూడా పోతుంది. పూజ కాగానే పూజ అనంతరం మొత్తం సంప్రోక్షణ చేసేయండి ఇల్లంతా. అలా చేశారు అని అంటే వాస్తవంగా నెగిటివ్ మొత్తం పోతుంది, దుష్టగ్రహ బాధలు పీడలు తొలగిపోతాయి. అందుకని ఈ చిన్న పరిహారం చేయండి. అలాగే నేను ఈ నెల పదహారవ తారీఖున వైజాగ్, పదిహేడవ తారీఖు రాజమండ్రి, పద్దెనిమిదవ తారీఖున విజయవాడలో అందుబాటులో ఉంటాను. నెక్స్ట్ మంత్ పదమూడవ తారీఖు ఆదివారం తిరుపతిలో అందుబాటులో ఉంటాను.